కాకినాడ టౌన్ ప్లానింగ్ అధికారుల సహకారంతో తేజ ఇన్ఫ్రాటెక్ అధినేత తమ యాభై ఐదు సెంట్ల స్థలంలో కంచెను తొలగించి భూమి కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేయడమే కాకుండా బెదిరిస్తున్నారని ఓక్ ట్రీ మెడోస్ అధినేత కడలి పద్మిని ఆరోపించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ భూదాన యజ్ఞభూమి ప్రక్కన కాకినాడ ప్రభుత్వ ఐటీఐ వెనుక సర్వే నెంబర్ నూట నలభై నాలుగు బై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఐదు సెంట్లు భూమిని కొనుగోలు చేయడం జరిగిందన్నారు. అయితే రాజకీయ నాయకుల ఒత్తిడితో అధికారుల సహకారంతో తన భూమిని కబ్జా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తానని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. ఎంతో కష్టపడి తమ కష్టార్జితంతో స్థలాన్ని కొనుగోలు చేస్తే ఇలాంటి బెదిరింపులకు పాల్పడడం దారుణమని అన్నారు. తమను బెదిరిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం తెలుగు జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పెద్దంశెట్టి వెంకటేశ్వర్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే స్థలం ప్రక్కనే యాభై ఐదు సెంట్ల భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేయడం బాధాకరమని, ఒక బీసీ మహిళ ఎన్నో కష్టాలు పడి యాభై ఐదు సెంట్లు భూమి కొనుక్కుంటే దానిని కూడా లేకుండా చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. బీసీ మహిళలు గాని బీసీ నాయకులు గాని పార్టీలో ఉండడానికి బ్రతకడానికి హక్కు లేదా అని ప్రశ్నించారు. బీసీ మహిళ పద్మినికి న్యాయం జరిగే వరకు పోరాడతామని అన్నారు.
అండి, నేను Oak Tree Meadows Private Limited డైరెక్టర్ని. మేము ఇక్కడ ఒక fifty five cents land two thousand twenty ఫోర్లో తీసుకున్నాము. అది పాల్చర్ల అమర్నాథ్, తోటకూర పద్మజ, పలివేల దుర్గా శివప్రసాద్, రెబ్బా ప్రగడ భాస్కర్ సత్యనారాయణ, దాట్ల రామచంద్రరావు అని ఒక ఫైవ్ ఓనర్స్ నుంచి నేను తీసుకున్నాను, which is fifty five cents. Actual గా ఈ ఫిఫ్టీ ఫైవ్ సెంట్స్ కాకుండా పక్కన కొండబాబు గారు వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయికి ఒక యాభై సెంట్లు ఉంది. యాక్చువల్ గా ఈ ఓనర్, ఈ కొండబాబు గారు అన్నయ్య గారి అబ్బాయికి మా ఓనర్స్ కి టూ థౌజండ్ ఎయిట్ లో ఒక కాంప్రమైజ్ జరిగి వీళ్ళిద్దరూ ల్యాండ్ పంచుకున్నారండి. ఆరెకరం వీళ్ళది, ఆరెకరం వాళ్ళది అని పంచుకున్నారు. సో నా అరెకరంలో నేను బౌండరీ వేసుకుని లాస్ట్ ఇయరే పెట్టుకున్నాను. కానీ ఈ ఫ్రంట్ ఉన్న భూదాన్ బోర్డు ల్యాండ్ కి ఎవరికో లీజ్కి ఇచ్చారు. తేజ ఇన్ఫ్రా అని ఒక కంపెనీకి లీజ్కి ఇచ్చారు. వాళ్ళు వచ్చి నా బౌండరీ మొత్తం కొట్టేశారండి. ఈ రోజు మీరు ఎలా వెళ్తారు, ఈ భూమి అంతా భూదాన్ బోర్డు ల్యాండ్, మాకు నచ్చినట్టు చేసుకుంటాం అని నన్ను బెదిరిస్తున్నారు. So that is the reason నేను I call for this press meeting. And నాకు న్యాయం జరగాలి, నా సైడ్ లోకి ఎవరు రాకూడదు. ఇలా ఈ భూ కబ్జాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాకినాడ టౌన్ లో జరగడానికి వీల్లేదు సార్. దయచేసి మీరు అందరూ సహకరించండి.
కడలి పద్మిని గారు భూమి ఈ రోజు యా- యాభై యాభై ఐదు సెంట్ల భూమి కబ్జా గురైందని ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఎక్కడో ఇన్ఫ్రా ఆ వాళ్ళు ఎవరో ఇసుకేసుకుని మొత్తం అంతా పడగొట్టేశారంటండి. పడగొట్టేస్తే ఏంటిది ఏం జరిగిందని మేము ఇక్కడికి వచ్చినాక టౌన్ ప్లానింగ్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అండి, మీరు సర్వే చేంజ్ చేసుకోమని చెప్పారండి. ఆల్రెడీ సర్వే ఉందండి. పైడా సూర్యనారాయణమూర్తి గారి దగ్గర అండి దాసరి సత్తమ్మ ఆవిడ హక్కు పొందిందండి. దాసరి సత్తమ్మ తోటి పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో పాలచర్ల అమర్నాథ్, తోటకూర పద్మజ, పలివేల దుర్గా ప్రసాద్, ఆ రే రెబ్బాక రెబ్బాక బాసరి సత్యనారాయణ, దా దాట్ల రామచంద్రరావు అని వీళ్ళ ఐదుగురు ఆవిడ దగ్గర కొనుక్కున్నారు. ఆవిడ దగ్గర కొనుక్కుంటే ఈ ఈవిడ ఆ ఐదుగురు దగ్గర ఈవిడ రెండు వేల నాలుగులో కొనుక్కుని సర్వే చేయించుకుని చుట్టంలో బౌండరీ వేయించుకుందండి. ఈవిడ వేయించుకుంటే ఈ రోజు మరి ఎవరా అంటే చెప్తున్నారు, పక్కనైతే స్థానిక ఎమ్మెల్యే గారు సైట్ అంటండి అది. ఈ లోగా ఇక్కడ ఇసుకేస్తున్నారు. ఇసుకేసే ముందు మొత్తం ఈ బౌండరీ అంతా పడగొట్టేశారండి. జేసీబీ మొత్తం పడగొట్టేశారు. పడగొడేస్తే ఆ పడగొడేసిన ఆయన అయితే ఇందులో అయితే ఇసుకేయలేదు. ఆయన పడగొడేసిన అయితే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చి మీరు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. దారిలో పోతా చూసారట, అయినాకి ఇవ్వలేదు అంటున్నారండి వాళ్ళు. అయితే మేము నాలుగు గంటలకు వెళ్తామండి. మేము ఖచ్చితంగా ఇక్కడ జరిగే అన్యాయం మీద భారీ ఎత్తులో జనం తీసుకున్న డిసిఓ దగ్గరికి వెళ్తామండి. లేకపోతే లిస్ట్ వచ్చినట్టు ఇప్పుడు ఎక్కడ సైట్ ఉన్నా సరే ఇప్పుడు పక్క డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. ఇగో సమస్త అన్నీ ఉన్నాయి, డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి, ప్రతి డాక్యుమెంట్ కూడా ఉంది, ఇందులో కోర్టు ఆర్డర్ కూడా ఉంది. కొండబాబు గారు ఈ ఐదుగురు ఈవిడ కమ్మిన ఐదుగురు కూడా రెండు వేల ఎనిమిదిలో పంపకాలు పంచుకోవడం జరిగిందని ఇందులో కూడా కాగితాలు ఉన్నాయండి అన్ని. ఇలాంటి సైట్లు ఈ విధంగా ఒక బీసీ మహిళ, ఓ బీసీ సామాజిక వర్గం, శెట్టిబలిజ సామాజిక వర్గం చెందిన మహిళ భూమి ఏ దగ్గర ఇక్కడ ఉండకూడదు. యాభై ఐదు సెంట్ల మీద దోసేనాకే వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఇది ఏదైనా సరే వెనకాల మేము అందరం వదిలేదు లేదు, దీని మీద పోరాటం గట్టిగా చేస్తాం. ఏ విధంగా జరుగుతూ మేము ఎవరు డీసీఓ గారు మాట్లాడి మేము రేపు ఇక్కడ గోడ కట్టడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అండి.